మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా Alwal circle Alwal T R S corporator M L A Marri Rajasekhar Reddy పిలుపు మేరకు చలో బస్ భవన్ కార్యక్రమానికి తరలి ప్రయత్నంలో ఉదయం ఆరు గంటల సమయంలో పోలీసులు పలువురు కార్పొరేటర్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వారిలో కార్పొరేటర్లు శాంతి, శ్రీనివాసరెడ్డి, సబితా, అనిల్ కిషోర్, నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, విజయశేఖర్, మహేద్, జావీద్, సాజిద్, మహేందర్ ఉన్నారు. నాయకులు అల్వాల్ పోలీస్ స్టేషన్కు తరలివచ్చారు.
ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం మేము. ఈ ఇరవై నెలల మీరు ఐదు సార్లు ఛార్జీలు పెంచారు, ఆరు గ్యారంటీలు అని చెప్పారు. ఆ చేసింది ఒకటి ఫ్రీ బస్ ఒకటి చేసిర్రు. ఆ ఫ్రీ బస్సు వాళ్ళకేమో లేడీస్కి ఫ్రీ బస్ చేసిర్రు, ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అందులో ఎక్కిన మొగోళ్ళకి ఇబ్బంది అవుతుంది. పైపెచ్చు మరి మేము శాంతియుతంగా ఆందోళన చేద్దామనే నాయకులను మీరు అక్రమంగా తీసుకొచ్చి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అక్రమ అరెస్టులు చేసి మరి ఈ యొక్క ఉద్యమాలను మీరు ఆపాలనుకుంటే అది అరచేతిని అడ్డం పెట్టుకొని సూర్యుని ఆపిన లెక్క వస్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి తెలియజేస్తారని తెలియజేస్తారు.
లో కూర్చోబెట్టిరు. కాకపోతే మాకు బాధ ఎక్కడైతుందంటే హౌస్ హౌస్ అరెస్ట్ చేస్తే బాగుంటుండే. పొద్దున్న సెవెన్ థర్టీకే వచ్చేసారు. కాకపోతే కొంచెం బాధ ఏంటంటే బస్ ఛార్జీలు పెంచుతున్నారని మా పనులు మేము ఏదో కార్యకర్తలను తీసుకొని మా పనులు మేము చేసుకోవాలనుకుంటే కూడా ప్రతిదానికి అడ్డుపడడం అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ పనులు అయితే కరెక్ట్ కాదు. రేవంత్ అన్న కూడా అన్నిట్లా ఇట్లా చేసుకుంటూ పోతూ బస్ ఛార్జీలు పెంచుకొని పోతే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆటో వాళ్ళకి అవుతుంది. బస్సులో ఎక్కినా కానీ లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు, జెంట్స్కి లేదు. అక్కడ ఒక గొడవ. మళ్ళీ జెంట్స్ ఇంతకుముందు ఆపిన బస్సు ఆపట్లేదు జెంట్స్కి, వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాపోతున్నారు. ఇంతకుముందు మాకు రెస్పెక్ట్ ఉండే, ఇప్పుడు లేడీస్ మొత్తం ఎక్కేసి మాకు ఇక్కడ ప్లేస్ కూడా ఇవ్వట్లేదు, బస్సులు కూడా ఆపట్లేదు. చేయి చూపిస్తే కూడా ఒకప్పుడు బస్సులు కూడా ఆపుతున్నాయి, మేము కూడా బస్సు ఎక్కిన వాళ్ళమే ఆపుతుండే. ఇప్పుడు అట్లా కూడా లేదు, అంత కాంట్రవర్సీ అవుతుంది. ఐదు రూపాయలు పది రూపాయలు ఎట్లా పెంచుకుని పోతాం, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడి నుంచి అవుతుంది? సో ఇవన్నీ కరెక్ట్ కాదని మేమేదో మా ప్రోగ్రామ్ మేము చేసుకుంటే పొద్దున్న నుంచి ఇక్కడ ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టేసారు, కార్యకర్తలతో సహా మా ఇద్దరిని కూడా కూర్చోబెట్టారు. ఇది కరెక్ట్ కాదు. హౌస్ అరెస్ట్ చేస్తే బాగుంటుండే, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది కొంచెం బాగుంది. ఇది ఒక్కటే నేను
జై తెలంగాణ.
అంత మంచిగా కూర్చుంటా కూర్చో.
పోలీసుల గురించి మన గవర్నమెంట్ గురించి.
ఈరోజు మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చలో బస్ భవన్ అనే ప్రోగ్రామ్కి మేమందరం కూడా వెళ్దామని ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాము. అయితే ప్రొద్దున ప్రొద్దున్నే మన అల్వాల్ పిఎస్ నుంచి ఎస్ఐ ఇంకా ఒక లేడీ కానిస్టేబుల్ వచ్చి మమ్మల్ని హౌజర్ అంటే ఫస్ట్ వచ్చి ఎందుకు వచ్చారని అడిగితే ఇట్లా ప్రివెంటివ్ మెజర్గా మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి అంటే నేను హౌస్ అరెస్ట్ చేస్తారు కదా, మేము యాక్చువల్లీ సిట్టింగ్ కార్పొరేటర్స్, మరి మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు పిఎస్కే అని అడిగిన నేను. అడిగితే లేదు ఇంట్లో హౌస్ అరెస్ట్ కాదు మ్యామ్, పిఎస్కే రావాలని చెప్పి ప్రొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్కి నన్ను తీసుకొచ్చి ఇక్కడ పిఎస్లో కూర్చోబెట్టడం జరిగింది.
ప్రివెంట్ వారు.
పిఎస్లో మేము అప్పటి నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిపోయింది మమ్మల్ని వదిలేయండి అని కూడా అడగడం అడగడం జరిగింది. సో ఇప్పుడు సిఐ గారు వారి హయ్యర్ హయ్యర్ అఫీషియల్ని అడిగి మమ్మల్ని ఇప్పుడు ఇంటికి పంపించడం జరిగింది. ఈ బి- బస్ ఛార్జీలు పెంచినందుకు మేము శాంతియుతంగా మేము వెళ్ళి జస్ట్ అక్కడ బస్సు ఆ, ఇక మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు మేము వెళ్ళి శాంతియుతంగా బస్సులో వెళ్ళి ప్రయాణించి అక్కడ మేము వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దామని అనుకున్నాము. అంతేగాని ఎక్కడ కూడా మేము గొడవలు చేయాలని అవన్నీ కూడా మేము ఎక్కడ కూడా ప్లాన్ చేయలేదు. ఇంత శాంతి శాంతియుతంగా మేము వెళ్దాం అనుకుంటే మమ్మల్ని అరెస్ట్ చేయడం ఇది మేము ఆ, ఆ, ఎందుకు అని అడుగుతున్నాము. ఎందుకంటే గొడవలు చేస్తే అరెస్ట్ చేస్తారు, లేకపోతే ఏదన్నా తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు. మేము ఏం తప్పు చేయకుండా మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారని ప్రశ్నిస్తున్నాం. జై తెలంగాణ.
ఏదైతే మరి ఛార్జీలు పెంచిన సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు బస్ భవన్ ప్రోగ్రాం ఉండే. మరి దాంట్లో మేము వెళ్తామనే ఉద్దేశంతో కార్పొరేటర్లను అలాగే కార్యకర్తలను నాయకులను కూడా మరి పొద్దున్నే తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం మేము, ఈ ఇరవై నెలల మీరు ఐదు సార్లు ఛార్జీలు పెంచారు, ఆరు గ్యారంటీలు అని చెప్పారు. ఆ చేసింది ఒకటి ఫ్రీ బస్ ఒకటి చేసిర్రు. ఆ ఫ్రీ బస్సు వాళ్ళకేమో లేడీస్కి ఫ్రీ బస్ చేసిర్రు, ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అందులో ఎక్కిన మొగోళ్ళకి ఇబ్బంది అవుతుంది. పైపెచ్చు మరి మేము శాంతియుతంగా ఆందోళన చేద్దామనే నాయకులను మీరు అక్రమంగా తీసుకొచ్చి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అక్రమ అరెస్టులు చేసి మరి ఈ యొక్క ఉద్యమాలను మీరు ఆపాలనుకుంటే అది అరచేతిని అడ్డం పెట్టుకొని సూర్యుని ఆపిన లెక్క వస్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి తెలియజేస్తారని తెలియజేస్తున్నారు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.